హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను నిన్న వీడియో పెట్టాను కదండి, పికిల్స్ అయితే చేస్తున్నానని చెప్పి, అన్ని nanvej pikilss అయితే చేస్తున్నానని చెప్పి. అయితే మనకి ఒకరైతే 2 కేజీల చికెన్ అయితే ఆర్డర్ ఇచ్చారండి. నేనైతే బోన్లెస్ చికెన్ అయితే తీసుకొచ్చేసుకున్నాను. ఇదిగోండి, చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకొని నీట్గా 4-5 సార్లు అయితే కడిగేసుకున్నానండి. కడిగేసుకొని అయితే పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇదిగోండి, మసాలా అయితే మనం వేపేసుకున్నాను అనమాట. ఇది ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, ఇవైతే అల్లం వెల్లుల్లి మనం ఫ్రెష్గానే, మీకు తెలుసు కదా, నేనైతే పచ్చిగా ఫ్రెష్గానే వేస్తాను అనమాట. ఏ మసాలా వేసినా అన్నీ మీకు అన్నీ చూపించేలాగా వేద్దాం కదా అని చెప్పి ఇవన్నీ నేను ప్రిపేర్ చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకున్నాను. ఇక దీనికి ఇంకా ఏమేమి వేయాలి అన్నది తర్వాత మళ్ళీ మనం చూసేద్దామా. ఇదిగోండి, మనం అయితే చక్కగా మనకి పచ్చడికి ఏ కలర్ అయితే రావాలో ఆ కలర్ వచ్చేదాకా మనం ఇలా వేపుకోవాలి. నూనె వేసుకొని తర్వాత మనం ఈ మిక్సీ అనేది వేసేసుకుందామండి. ముందుగా ఇవి వేపేసుకుని మనం పక్కన పెట్టేసుకుంటే తర్వాత ఇది మిక్సీ పెట్టేసుకుందాం. మంట కూడా ఏంటో మరి ఇవాళ బాగా తగ్గిపోయినట్టుంది పొయ్యి, మంట కూడా రావట్లా, నిదానంగా వస్తుంది. ఇవి చక్కగా వేగాలండి, అలానే మాడకూడదు, అలానే బాగా వేయకుండా ఉండకూడదు, కరెక్ట్గా వేపుకోవాలన్నమాట. పచ్చడిగా అనేసరికి చక్కగా ఇలా కలుపుతా వేసుకుంటే మనకి రెండు వైపులా కరెక్ట్గా వేగి ముక్క కూడా మనకి టేస్ట్ బాగుండిద్ది. అందుకే నేను ఇలా కలుపుతా వేసుకుంటున్నాను. నాకు ఫస్ట్ చక్కగా చికెనే ఆర్డర్ వచ్చిందండి. ఏమొచ్చిద్దో ఆర్డర్ అనుకున్నాను నేను, కానీ ఆ 6 రకాలలో నాకైతే చికెనే ఆర్డర్ వచ్చింది ఫస్ట్. 2 కేజీలు. మనం ఏదైనా సరే అర కేజీ అయినా పావు కేజీ అయినా సరే మనం మనస్ఫూర్తిగా ఇలాగే చేసుకోవాలి. మంట ఒకటి పొయ్యి మరి మంట కూడా రావట్లేదండి, తగ్గిపోయినట్టుంది. మనకైతే ఇది టైం పడుతుంది బాగా వేగడానికి, అయితే టైం బాగా పట్టేలా ఉంది. ఏదైనా మనం పొయ్యి దగ్గరే ఉండి చక్కగా ఇలా కలుపుతా చేస్తే ఇదే కాదండి, ఏ కూర అని ఏ బిర్యానీ కానీ ఏమైనా చేయని చాలా అంటే చాలా బాగుంటుంది. మనం పొయ్యి దగ్గరే మనసుతో ఇలా చక్కగా చేసుకుంటూ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం ఎరగ తీసేసిద్దండి. మనం ఎక్కడ ఏమైనా పొయ్యి మీద ఇలా పెట్టేసి బయటకు వెళ్ళిపోవడం అలాంటి అస్సలు చేయకూడదు. చక్కగా ఇలా మనం దగ్గర ఉండి మనం చేసుకుంటే బాగుండిద్ది అనమాట. నేనే కాదు, తినేవాళ్ళు మీరు కూడా చెప్తారు బాగుందా లేదా అన్నది. ఇలా మనం పద్ధతిగా చేసుకుంటే.
కాకపోతే పొయ్యి మాత్రం కొంచెం మంట తక్కువగానే వస్తుందండి. నేను ఇలా చూపిస్తున్నాను అనుకోమాకండి, ఎందుకంటే నేను అన్నీ వివరంగా చూపిస్తాకైతే నాకైతే అస్సలు టైం లేదు, గబగబా చేసుకోవాలి కాబట్టి. ఏదో ఒక రోజు అయితే మాత్రం మీకు ఫుల్గా వీడియో అనేది తీసి మరీ పెడతానండి. మీరు మాత్రం ఏమనుకోమాకండి. మరి మీకు తెలిసే ఉంటుంది పికిల్స్ చేయడం అంటే చాలా టైము, చాలా ప్రాసెస్ ఉండిద్దని. అందుకని అనమాట నేనైతే ఇప్పుడు ఫుల్గా వీడియో అయితే పెట్టలేకపోతున్నాను, అక్కడక్కడే వీడియో తీసి అయితే పెడుతున్నాను. నేను ఏమేమి వేస్తున్నానో మీకు చెప్తాను అన్నాను కాబట్టి ఇవన్నీ మీకు చూపిస్తున్నాను. అందుకనే నేను ఏమేమి వేస్తున్నాను అన్నీ మనం ఇంట్లో ఏం వాడుకుంటామో అయ్యే అన్నీ ఫ్రెష్గానే తీసుకొచ్చాను, ఫ్రెష్గానే వేసేసుకుంటాను. చక్కగా మనకి పచ్చడి కూడా చాలా అంటే చాలా టేస్ట్ ఉండిద్ది అండి, చాలా బాగుండిద్ది. మీరు ఆర్డర్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే చక్కగా చేసుకోవచ్చు, మీకు ఏమాత్రం డౌట్స్ అనేది అస్సలు ఉండవండి, అంత బాగుండిద్ది అన్నమాట. ఇప్పుడు నేను మా ఇంట్లో ఎలా అయితే చేసుకుంటున్నామో మీకు ఇచ్చేటప్పుడు కూడా మేము అలాగే ఇస్తాము. టేస్ట్ ఒకసారి తిన్న వాళ్ళు రెండోసారి అడుగుతారండి, అలానే ఉండిద్ది టేస్ట్ అయితే మాత్రం. మేమైతే ఎక్కడ క్వాలిటీలో అయితే ఎక్కడ తగ్గేదే లేదు, క్వాలిటీ మాత్రం నెంబర్ 1 క్వాలిటీ అయితే వాడుతున్నాం. పద్దాక అందరూ కామెంట్ చేస్తున్నారు కదండి, మీరు కారం ఎక్కడ తెస్తారక్క, బాగుండిద్ది మీ కారం, అసలు ఏం కారం వాడతారని అందరూ కామెంట్ చేస్తున్నారు కదా. నేనైతే కారం అయితే ఎక్కడ తేనండి, నేను ఇంట్లోనే మిరపకాయలు తెచ్చుకొని మసాలాలు అన్నీ వేసుకొని ఆడించుకుంటాను. నేను ఆ కారమే వాడతాను కానీ బయటకు వెళ్ళి అసలు కారం అనేది తేను. ఒకవేళ మీకు ఆ కారం కావాలనుకుంటే మీరు నాకు whatsapp చేయండి, దాన్ని బట్టి మీకు చెప్తాను అనమాట. నేనైతే ఇంట్లోనే ఏదైనా ఇంట్లోనే చేసుకున్నదే వాడతాను, బయట నుంచి అసలు తెచ్చింది ఏది కూడా అస్సలు వాడను. కారమైనా సరే నేను ఇంట్లోనే చేసుకుంటానండి అది. ఇలా చక్కగా దగ్గరుండి కలుపుకుంటా ఇలాగ వేపుకుంటే మనకి ముక్క అనేది పర్ఫెక్ట్గా అన్ని వైపులు బాగా వేగిద్ది, టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. దగ్గరగానే ఉండి మనం చక్కగా ఇలా చేసుకోవాలన్నమాట. ఒక్కసారి తిన్న వాళ్ళైతే నేను చెప్తున్నాను కదండి, నేనైతే 90% మీకు బాగా క్వాలిటీనే ఇస్తాను. ఒక్కసారి తిన్న వాళ్ళైతే ఇంకొకసారి మళ్ళీ మళ్ళీ మీరే బుక్ చేసుకుంటారు, అంత బాగుండిద్ది అనమాట టేస్ట్ అయితే. చెప్తున్నాను కదా, అందుకనే నేను పెట్టంగానే ఈ 2 కేజీల ఆర్డర్ అయితే ఎమ్మట వచ్చిందండి. బాగుంది. ఒకసారి ఇప్పుడు ఆర్డర్ ఇచ్చారు కదా వీళ్ళు, ఆర్డర్ ఇచ్చాక ఎలా ఉందో వాళ్ళే చెప్తారు కదా, కానీ పెట్టంగానే ఆర్డర్ వస్తాం చాలా గొప్ప విషయం అది.
నేనైతే పికిల్స్ పెట్టంగానే ఆర్డర్ చేసినందుకు మీకైతే చాలా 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 thanks అండి. మాకైతే మమ్మల్ని బాగా సపోర్ట్ చేస్తున్నారు, అందరూ మాకు హెల్ప్ చేస్తున్నారు. పెట్టినా కూడా అందరూ నాకు కామెంట్ చేస్తున్నారు, మంచి బిజినెస్ బాగా పెట్టారు అక్క, బాగుండిద్ది, మీరు ఆల్ the best అని అందరూ చెప్తున్నారు. చాలా వరకు అయితే చాలామంది ఫోన్లు కూడా చేశారండి, చేసి మరీ ఆల్ the best చెప్తున్నారు. అందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అయితే చెప్పుకుంటున్నాను. నేను స్టార్ట్ చేశాను కదా, అలా అని చెడ్డ పేరు అయితే ఎక్కడా తీసుకురానండి. మీకు పక్కా మంచిగానే వస్తుంది కానీ పేరు అనేది మీకు అసలు చెడ్డ పేరు అనేది ఎక్కడా రాదు. టేస్ట్ ఒక్కసారి ఎవరైనా సరే ఒక్కసారి టేస్ట్ చూసి మీరే మళ్ళీ నాకు కాల్ చేస్తారు, చాలా బాగుంది అక్క అని. టేస్ట్ అంత బాగుండిద్ది అనమాట. నేను బాగోపోతే అసలు ముందే చెప్పేస్తాను. నేను ఆల్రెడీ ఇది ఇంట్లో కొంచెం సింపుల్గా చేసుకున్నానండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. అదే ప్రాసెస్ మళ్ళీ నేను ఇప్పుడు చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఏదైనా ఒకసారి మనం తినిన తర్వాతే పక్కన వాళ్ళకి మనకు నచ్చితేనే పెట్టాలి, నచ్చలేదు అనుకుంటే అస్సలు పెట్టకూడదు. నేను ఆల్రెడీ ఇంట్లో చేసుకున్నాను, తిన్నాను కాబట్టి చెప్తున్నాను. మీరు నేను చెప్తున్నాను అనుకోకపోతే ఒక్కసారి బుక్ చేసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ బుక్ చేస్తారండి, అంత బాగుంటుంది అనమాట ఇది టేస్ట్ అయితే. పచ్చడి చూస్తున్నారు కదా, చక్కగా నేను నీట్గా చేసుకుంటున్నాను, అన్ని పద్ధతులు కూడా నీట్గానే చేస్తున్నాను. ఇవన్నీ కూడా అన్ని క్వాలిటీగా వాడుతున్నానండి, ఎక్కడ కూడా అస్సలు తగ్గట్లేదు క్వాలిటీ విషయంలో అయితే. ఇదైతే చక్కగా మనకి ఏపడం అయితే అయిపోయినాయి. ఇప్పుడు మనం పచ్చడి కూడా కలిపేసుకుందామండి. చూసారా, చూస్తుంటే అసలు ఎంత నోరూరిపోతుందో, చక్కగా ఉంది పచ్చడి. ఇంకా నిమ్మకాయ రసం అయితే కొంచెం చల్లారాలి, చల్లారిన తర్వాత వేద్దాం. వాసన అయితే చాలా బాగా వస్తుంది, మరి కమ్మగా వస్తుంది. ఎందుకంటే మనం ఫ్రెష్గా అప్పటికప్పుడే తయారు చేసిన మసాలాలు అన్నీ వేసాం కాబట్టి కమ్మగా వస్తుంది వాసన కూడా. చూసారా ముక్కలు కూడా ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగుందండి. ఒక్కసారి ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు కూడా పదే పదే ఆర్డర్ ఇస్తూ ఉంటారనమాట ఈ టేస్ట్కి. చూస్తేనే మీకు తెలిసిపోతుంది కదా. నిమ్మరసం కూడా వేసేసుకున్నా.
చికెన్ పికిల్ రెడీ అయిపోయింది చూసారా, చక్కగా గ్రేవీ కూడా చాలా బాగా వచ్చింది. ఇక ఇది ప్యాక్ చేసేసి వాళ్ళకి డెలివరీ ఇవ్వడమే ఇంకా మిగిలింది. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే చికెన్ పికిల్ అయితే ఇవాళ చేశాను కదా. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఏమైనా ఆర్డర్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా నాకైతే WhatsApp చేయండి.